కుప్పంలో చంద్రబాబు గారిని ఓడిస్తామని చెప్పి ఘంటాపదంగా చెప్పారు. దానికోసం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని కూడా కుప్పంలోకి రంగంలో దింపి, అంటే వ్యవహారాలు చక్కబెట్టడానికి పోటీ చేసేది ఎమ్మెల్సీగా ఉన్న భరత్ అయినప్పటికీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ఆ బాధ్యతలు అయితే అప్పగించారు. సరే, ఫలితాల తర్వాత ఏమైందో మనం చూసాం. Why not కుప్పం సంగతి కాసేపు పక్కన పెడితే why not Y C P eleven దాకా అయింది. పదకొండు సీట్లు ముక్కి ములిగి గెలవడం కష్టమైంది. సరే, ఓకే, రాజకీయాల్లో గెలుపోవటములు సహజం, నేను దాని గురించి కూడా ఏం మాట్లాడట్లేదు అనుకోండి. అయితే ఓడిపోయిన రెండు నెలలు కూడా గడవక ముందే వైసీపీ తన పార్టీ ఆఫీసులను ఎత్తేస్తుంది. అంటే పార్టీ నిలబడే పరిస్థితి లేదు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నిలబడింది, ఓకే. పంతొమ్మిదిలో గెలిచారు, ఇరవై నాలుగు వరకు ఉన్నారు, ఓకే. ఇరవై నాలుగులో ఓడిపోయారు. ఓడిపోవడం అంటే ఒక రకంగా దారుణ పరాజయం. ప్రతిపక్ష హోదా కూడా లేకుండా ప్రజలు ఐదేళ్ల పాలన చూసిన తరువాత ఇచ్చినటువంటి తీర్పు అది. జగన్మోహన్ రెడ్డి ఎవరో తెలవకుండా ఇవ్వలేదు, నేను మళ్ళీ చెప్తున్నా, ప్రజలు జగన్మోహన్ రెడ్డి ఎవరో తెలవకుండా ఇచ్చిన తీర్పు కాదు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు గారి పాలన చూశారు, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్ పాలన చూశారు. ఇప్పుడు చంద్రబాబు కావాలా జగన్ కావాలా అని అడిగితే చంద్రబాబే కావాలి అన్నారు. జగన్కు ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వబోమని చెప్పి ప్రజలు తేల్చి చెప్పారు. సరే, అదంతా కాసేపు పక్కన పెడదాం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కుప్పంలో ఏదైతే వైసీపీ పార్టీ ఆఫీస్ ఉందో దాన్ని ఎత్తేసి హోటల్కు రెంట్కి ఇచ్చేశాడు. నేను అందాక అదే చెప్పింది, రెండు నెలలు గడవక ముందే జగన్మోహన్ రెడ్డి పార్టీ కార్యాలయాలు ఎత్తేస్తున్నాడు. ఇది ఒక్కటే కాదు, ఆల్రెడీ మంగళగిరిలో ఉన్నటువంటి ప్రధాన కార్యాలయం ఏదైతే ఉందో, తాడేపల్లిలో ఉన్నటువంటి వైసీపీ ప్రధాన కార్యాలయం ఏదైతే ఉందో దాన్ని ఎత్తేశారు. ఎన్నికలైన వెంటనే ఎత్తేసి దాన్ని తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి ఇంటి దగ్గర కలిపేశారు. దాన్ని అక్కడ ఆల్రెడీ ఎత్తేశారు, ఒక ఒక ఆఫీస్ని ఆల్రెడీ ఎత్తేశారు, తాడేపల్లిలోని ప్రధాన ఆఫీస్నే ఎత్తేశారు. ఇప్పుడు కుప్పంలో పార్టీ ఆఫీస్ని ఎత్తేశారు. అంటే ఇది ఒక రకంగా ఏంటంటే పార్టీ మనుగడ ప్రమాదంలో పడింది. విచిత్రం ఏంటంటే చంద్రబాబు గారి మీద తొడలు కొట్టి మీసాలు తిప్పినటువంటి భరత్ ఇప్పుడు అజ్ఞాతంలో గెలిపాడు, కనపడట్లా. పార్టీ నా ఓడిపోవచ్చు సహజం, నేను దాన్ని కాదంట్లా, కానీ అక్కడ కనపట్లా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద బీటెక్ రవి ఓడిపోలేదా? అలాగే తెలుగుదేశం పార్టీ మూసేశారు అక్కడ, లేదు కదా, ఉంది కదా, బీటెక్ రవి కూడా ఉన్నాడు కదా. మరి ఇక్కడ భరత్ ఏమయ్యాడు అంటే అజాపజా లేకుండా పారిపోయాడు. ఎటు వెళ్ళాడు అనేది ఎవరికీ కూడా తెలియదు. దీంతో కార్యకర్తల పరిస్థితి ఏంటంటే, ఒక నాయకుడు లేని కార్యకర్తల పరిస్థితి ఎలా ఉంటుంది, కుక్కలు చింపిన విస్తరలాగా ఉంటుంది. కాబట్టి వాళ్ళు కూడా ఎటుకటు. పైగా కుప్పంలో వైసీపీ గతంలో చంద్ర జగన్మోహన్ రెడ్డి అన్నాడు కదా, నేను ఎమ్మెల్సీలు ఇక్కడ ఎంపీటీసీలు గెలిచాను, జడ్పీటీసీలు గెలిచాను, నీ గడ్డ మీద నేను జెండా పాతాను అన్నాడు కదా. ఆ ఎంపీటీసీలు జడ్పీటీసీలు ఇప్పుడు తెలుగుదేశం పార్టీలోకి రావడానికి ఆల్రెడీ చంద్రబాబు గారి సమక్షంలో టీడీపీలో చేరటానికి సిద్ధమయ్యారు. రేపో మాపో వారి కండువా కట్టి ఆహ్వానిస్తారు. అంటే కుప్పంలో వైసీపీ పార్టీ క్లీన్ స్వీప్.
కుప్పంలో వైసీపీ పార్టీ అనేది ఇక ఉండబోదు, పార్టీ అభ్యర్థి అనేవాడు ఇంకా ఉండబోడు, అక్కడ జెండా పట్టుకునే కార్యకర్త ఉండబోడు. ఇది రేపు జరగబోయేది. ఇదిగో ఇది మనం ఇక్కడ చూస్తున్నాం చూడండి, అమరావతి హోటల్ ఓపెనింగ్ సూన్ అని చెప్పి ఒక ఫ్లెక్సీ అయితే పెట్టారు. సో ఇది కుప్పంలో చంద్రబాబు గారి నియోజకవర్గంలో వైసీపీ పార్టీ కార్యాలయం ఇది. దీన్ని ఏం చేశారు, ఎత్తి పోనీ వేరే చోట పెడితే అది వేరు, మనం దాని గురించి మాట్లాడక్కర్లా. ఇప్పుడు పార్టీ ఆఫీస్ని ఇక్కడ మార్చేసి వేరే చోట పార్టీ ఆఫీస్ పెట్టారనుకోండి, ఓకే, నో ప్రాబ్లం. కానీ చంద్రబాబు గారి మీద తొడలు కొట్టి మీసాలు తిప్పి రెండు నెలలు గడవక ముందే అసలు పూర్తిగా పార్టీ ఆఫీసు లేపేశారు. ఇప్పుడు కుప్పంలో వైసీపీకి పార్టీ ఆఫీసు లేదు, వేరొక చోట పెట్టలేదు, ఆ మొత్తాన్ని కూడా తీసేశారు. అంటే జగన్మోహన్ రెడ్డి చేతులు ఎత్తేశాడు. సో దానికి ఉదాహరణ, దీనికి సంబంధించిన వీడియో ఒకటి ఉంది, ఒకసారి చూపిస్తా చూడండి. ఇదే ఇక్కడ మీకు ఇక్కడ చూడొచ్చు, వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం కుప్పం, వైఎస్ఆర్సీపీ కుప్పం అని ఉంది. దగ్గరికి వెళ్ళాక ఇంకొద్ది క్లారిటీ కనపడుతుంది మీకు, వీడియో చూడండి ఒకసారి. ఇదిగో భరత్ పేరు కేఆర్జే భరత్ అని చెప్పి సమన్వయకర్త ఏదో రాశారు అక్కడ, దగ్గరికి వెళ్ళాక కనపడుతుంది చూడండి. సో ఇది party office, Y C P party office. మీ గోడ మీద పేరు చూడొచ్చు, అది పార్టీ ఆఫీసా కాదనేది మీకు అనుమానం వస్తే ఆ గోడ మీదే పార్టీ పేరు చూడొచ్చు. ఇది ఇక్కడ చూడండి, వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం కుప్పం, వైఎస్ఆర్సీపీ కుప్పం అని ఇంగ్లీష్లో కూడా రాశారు. సో ఇదే ఇప్పుడు మనం మాట్లాడుకునే ఆఫీస్ ఏదైతే ఉందో ఇదే భరత్. ఇదిగో కేఆర్జే భరత్ సమన్వయకర్త అని చెప్పి అక్కడైతే రాశారు. సో ఇదే పెద్ద ఆఫీసే వాస్తవానికి. లోన కూడా ఈ చెట్లకు ఏదైతే దిమ్మలు ఉన్నాయో, కూర్చునే దిమ్మలు అయితే ఉన్నాయో వాటన్నిటికీ కూడా వైసీపీ రంగులే వేసారు అక్కడ లోన. ఇప్పుడు ఇది లోన మోడలింగ్ చేస్తున్నారు, నేను దాన్ని కూడా చూపిస్తా ఒకసారి. లోన మనకి కొన్ని విజువల్స్ ఉన్నాయి, లోన చేస్తున్నవి హోటల్వి, అవి కూడా చూపిస్తా చూడండి. ఇదిగో ఇది మనం ఇప్పుడు చూసిన ఆఫీసు. మనం బయట నుంచి ఏదైతే ఆఫీసుని చూసామో ఆ ఆఫీసులో జరుగుతున్నటువంటి పనులు ఇవి. హోటల్కి అనుగుణంగా మార్చుకుంటున్నారు. ఆల్రెడీ అన్నీ కూడా ఆ కిటికీలు అనుకుంటా బహుశా అన్నీ కూడా క్లోజ్ చేసి ఇదిగోండి ఇక్కడ మొత్తం మూసేస్తున్నారు చూడండి. సో వర్క్ అనేది జరుగుతుంది. ఇది ఫోటో కూడా ఎప్పుడు తీశారంటే జూలై ముప్పై ఒకటిన, అంటే ఆ రోజు నిన్న ఒక రోజు క్రితం తీసినటువంటి ఫోటో ఇది. రెండు వేల ఇరవై నాలుగు జూలై ముప్పై ఒకటిన తీసినటువంటి ఫోటో ఇది. ఇంకో ఫోటో కూడా చూద్దాం. సో ఇది కూడా అదే, బహుశా ఇది వంటగది ఏమో సన్నగా చేస్తున్నారు. ఇగో కిటికీలన్నీ కూడా క్లోజ్ చేసి దీన్ని వంటగది కింద మారుతున్నారు. ఇదిగో మీకు ఇక్కడ వైసీపీ జెండా ఒకటి కనపడుతుంది చూడండి. బహుశా పార్టీ ఆఫీస్ ఖాళీ చేసేటప్పుడు మర్చిపోయి ఉంటారు, అది అలాగే ఆ దుమ్ములోను వాటిలోనూ పడిపోయిందో వైసీపీ ఆఫీసు జెండా ఇది. సో ఇది ఈ రకంగా వైసీపీ పార్టీ ఆఫీసుని పూర్తిగా ఎత్తేసిన పరిస్థితి. అంటే కుప్పంలో చంద్రబాబు గారి మీద ఎదురుగా నిలబడే దమ్ము కానీ ధైర్యం కానీ వైసీపీ నాయకులలో ఎవరికీ లేవు. మరి why not కుప్పం అన్నారు, why not one seventy five అన్నారు. అంటే సాధారణంగా ఎవరికైనా గెలుస్తామనే నమ్మకం ఉండొచ్చు, ధీమా ఉండొచ్చు, తప్పు లేదు. దేశంలో అన్ని పార్టీలు అలాగే ఉంటాయి, మేమే గెలుస్తామనే ధీమాతో ఉంటాయి, నేను దాన్ని కూడా కాదన్ను. కాకపోతే